కాకినాడ జిల్లా సామర్లకోట పట్టణం స్థానిక జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాల యందు సూరపరాజు జై భార్గవ్ సౌజన్యంతో నిర్మించబడిన భోజనశాల మరియు RO ప్లాంట్లను బుధవారం ఉదయం 10 గంటల 30 నిమిషాలకు పెద్దాపురం శాసనసభ సభ్యులు నిమ్మకాయల చినరాజప్ప ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి సమావేశంలో విద్యార్థులు మరియు ప్రధాన ఉపాధ్యాయురాలు రాయుడు విజయలక్ష్మి పాఠశాలలో నెలకొని ఉన్న సమస్యలను ఎమ్మెల్యే రాజప్పకు వివరించారు. అదేవిధంగా బాలికల కోసం భోజనశాల ఏర్పాటు చేసిన కంటే జగదీష్ మోహన్ను మరియు RO ప్లాంట్కు ఆర్థిక సహాయం అందజేసిన సామర్లకోట మాజీ మున్సిపల్ వైస్ చైర్పర్సన్ యార్లగడ్డ చిన్నికి కృతజ్ఞతలను తెలియజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రాజప్ప మాట్లాడుతూ, ఇంటిలో ఉన్నటువంటి మహిళలకు పురుషులతో సమాన హక్కును కల్పించిన ఘనత దివంగత మాజీ ముఖ్యమంత్రి ఎన్టీ రామారావుదని అన్నారు. నేడు బాలికలు ప్రతి విషయంలోనూ పురుషుల కన్నా ముందు అంజలో ఉన్నారని తెలియజేశారు. ఈ యొక్క కార్యక్రమంలో సామర్లకోట మండల విద్యాశాఖ అధికారి 1 వై శివరామకృష్ణయ్య, విద్యాశాఖ అధికారి 2 బి పుల్లయ్య, ప్రధాన ఉపాధ్యాయురాలు రాయుడు విజయలక్ష్మి, పెద్దాపురం మాజీ మున్సిపల్ చైర్పర్సన్ రాజా సూరిబాబురాజు, సామర్లకోట పట్టణ సెక్రటరీ బడుగు శ్రీకాంత్, మానవ హక్కుల పరిరక్షణ సంఘం అధ్యక్షులు Nuthalapati Appalakonda, councillor Balusu Vasu, SMC vice chairperson B Lovaraju, ఇతర టీడీపీ నాయకులు, పాఠశాల సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.
ప్రత్యామ్నాయం చూద్దాం చెప్పి రిపేర్ చేద్దాం చూసారండి, రిపేర్ అవ్వట్లేదు అది. వెంటనే 90,000 రూపాయలు సుమారైంది. అన్ని కొత్త యూనిట్లు, వాటర్ కూడా సభ్యులు చాలామంది లాస్ట్ సంవత్సరం నుంచి కూడా పిల్లలు బయట ఎండలో భోంచేయడం, పక్షులు చెట్లు చాటుని పక్షులు రెట్లయితే ఒక్కొక్కసారి అన్నం మానేసి మళ్ళీ వేరే చోట పెట్టి పరిస్థితి వచ్చింది. దాన్ని చూసిన తర్వాత అది కూడా భోజనశాల కడతామని చెప్పి బాబు గారు, చిన్ని గారు ముందుకు వచ్చారు. వారికి సరదా పాఠశాల తరఫున
కూర్చొని క్లాసెస్ జరిపించుకుంటున్నారు. వాళ్ళకి ఆ రూమ్స్ అనేవి కడితే చాలా బాగుంటుంది సార్. సీనియర్స్గా లాస్ట్ ఇయర్ ఉంటున్నాం ఈ స్కూల్లో, ప్లస్ మా జూనియర్స్కి రూమ్స్ ఉంటే బాగుంటుంది సార్. అలాగే ఇన్ని వాటర్ ప్లాంట్ కట్టించినందుకు, డైనింగ్ హాల్ కోసం చాలా thank you sir. మా స్కూలు చాలా బాగుంది, ప్లస్ అన్ని రంగాల్లో గుడ్ సార్. స్టడీలో కానీ, స్పోర్ట్స్లో కానీ, అటల్ టింకరింగ్ ల్యాబ్కి, NMMS కానీ, అన్ని విధాల్లో కూడా NMMS ప్రతి ఇయర్కి 3 స్టూడెంట్స్ అనేవి సెలెక్ట్ అయ్యారు సార్ మా స్కూల్ నుంచి. అటల్ ల్యాబ్లో కూడా స్టేట్ లెవెల్ వరకు వెళ్ళింది సార్ మా స్కూల్.
అలాగే చాలా అన్ని స్పోర్ట్స్లో కూడా స్టేట్ లెవెల్స్ అన్ని లెవెల్స్ వరకు వెళ్ళింది సార్. అలాగే స్కూల్కి ఆ 4 రూమ్స్ కట్టించి ఇవ్వాలని కోరుకుంటున్నాను sir. Thank you.
Okay.
Thank you for coming this sir. మేము ఇంటర్మీడియట్ చదువుతున్నాం సార్. లాస్ట్ ఇయర్ అక్కలు చాలా మంచిగా ర్యాంక్స్ తెచ్చుకొని వెళ్ళారు సార్. అలాగే అక్కలాగే మేము మంచి మార్క్స్ తెచ్చుకుంటాం సార్. అలాగే మాకు ల్యాబ్ లేదు sir. I'm requesting you sir, lab కట్టించాలని కోరుకుంటున్నాం సార్. ఇంకా మా చెల్లి వాళ్ళు తినడానికి చాలా కష్టం పడ్డారు సార్. అలాగే
నువ్వు పడలేదా?
ఫుడ్ తినేలా కొంచెం కట్టించారు sir. Thank you so much sir. Lab కోసం ఒకసారి ఆలోచించారు, కట్టించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన Intermediate second year sir.
ఏ క్లాస్ అనేది? Second వెళ్ళిపోతున్నాను, నేను కూడా వెళ్ళిపోతాను.
వెళ్ళిపోతున్నాం సార్. సార్ చదివి చదివి కొంచెం దావ తీసి మాకు వాటర్ మంచి ప్రిపేర్ చేశారు sir. Thank you so much sir. Dining hall కోసం thank you so much sir. Thank you ఈ అవకాశం.
నెక్స్ట్ మరి బాబు గారికి అందరికీ కూడా నా నమస్కారాలు, మీడియా మిత్రులందరికీ కూడా నా నమస్కారాలు. ఈరోజు మన స్కూల్లో ఇంతటి మంచి చక్కటి సమావేశానికి ఏర్పాటు చేసి అన్ని రకాలుగాను మమ్మల్ని ముందుండి నడిపించినటువంటి బాబు గారికి అలాగే చిన్ని గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఎందుకంటే మనకి ప్రాణాధారం నీరు, అటువంటి నీరు మనకి లేని పరిస్థితుల్లో దాహార్తిని తీర్చి మా పిల్లలందరికీ కూడా ఎంతో తోడ్పాటు చేశారు. అంతేకాకుండా భోజనం అనేది చాలా ఇంపార్టెంట్. అటువంటి సౌకర్యం లేకుండా పిల్లలు చెట్ల కింద అలా తింటుంటే చాలా దీనావస్థగా అనిపించింది. వెంటనే వారు స్పందించి వితిన్ 1 మంత్ లోపులోనే ఒక 18 డేస్ 3 వీక్స్లోనే ఏర్పాటు చేయడం జరిగింది. మరి మన ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ఈ భోజనశాల అనేది ప్రారంభించడం అనేది చాలా ఆనందదాయకం. ఎందుకంటే మరొక ముఖ్య విషయం ఏంటంటే ముందుగా మన పాఠశాలలో ఇప్పుడున్నటువంటి బిల్డింగ్ కూడా ఆయన చేతుల మీదుగా జరిగింది. గత ప్రభుత్వం మన ప్రభుత్వం ఉన్నప్పుడు అక్కడ భీమశంకరం మాస్టర్ అని ఉండేవారు హెచ్ఎం గారు. ఆయన ప్రోత్సాహంతో ఎమ్మెల్యే గారి యొక్క సహకారంతో ఆ బిల్డింగ్ కట్టడం జరిగింది. ఇప్పుడు మనకు ఉన్నటువంటి సెక్షన్స్ 14, 6th class ప్రతి సెక్షన్ ప్రతి క్లాస్కి కూడా 3 సెక్షన్స్ ఉన్నాయి. మొత్తానికి 15 సెక్షన్స్కి మనకి 15 రూమ్స్ కావాలి. కానీ మనకు ఉన్నవి 9 రూమ్స్ 10 రూమ్స్ మాత్రమే ఉన్నాయి. కాలేజ్లో 4 రూమ్స్ ఉన్నాయి. మొత్తానికి ఏదోలాగా కమ్యూనికేట్ చేసుకుని స్టేజ్ను ఉపయోగించుకుని వరండాలను ఉపయోగించుకుని తరగతులు నిర్వహిస్తున్నాము. చాలా ఇబ్బందికరమైనటువంటి వాతావరణం. మనకి అక్కడ నాడు నేడులో అక్కడ స్లాబ్ పడింది కాబట్టి అది అంతవరకు వచ్చి ఆగింది. ఆ రూమ్స్ కనుక మనకి 4 ఫుల్ఫిల్ చేస్తే మనం దాంట్లో పిల్లలందరికీ కూడా సదుపాయంగా చెప్పుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే మన స్కూలు ప్రైవేటు విద్యారంగానికి ధీటుగా చక్కగా అన్ని విషయాల్లోనూ కూడా ముందుంది కాబట్టి మరింత క్వాంటిటీ క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ మనం అందించడానికి మా స్టాఫ్ అందరూ ఉన్నారండి. కాకపోతే ఇక్కడ రూమ్స్ లోపం ఉంది.
ఈ అన్ని రంగాల్లోనూ కూడా మొన్న మా విద్యార్థులు స్టేట్కి సెలెక్ట్ అయ్యారండి. గేమ్స్లో కూడా అన్నిట్లోనూ కూడా ఆల్రౌండ్ డెవలప్మెంట్ అనేది ఇక్కడ ఉంది. ఉదయం నుంచి సాయంత్రం వరకు పిల్లల డెవలప్మెంట్ గురించి మేము అహర్నిశలు కృషి చేస్తున్నాము. కాబట్టి మీ వంతు సహాయం కూడా మాకు అందించాలని కోరుతున్నాము. ముఖ్యంగా రూమ్స్ లేకపోవడం వల్ల మనకి సెక్షన్స్ ఒక్కొక్క సెక్షన్లోనూ కూడా 50 మెంబర్స్ ఉంటే చాలా ఇబ్బందికరమైన వాతావరణం అండి. ఒక రూమ్లో 7th class పిల్లలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. స్టేజ్ మీద ఒకళ్ళు ఒక సెక్షన్ అక్కడ పెట్టాల్సి వస్తుంది. దాంతో 3 సెక్షన్లు చేస్తేనే కానీ అవ్వలేని పరిస్థితి. ఇటువంటి పరిస్థితిని మీరు కొంచెం సహకరిస్తారని, మీరు ఏదో ఒక విధంగా మాకు పైన 4 రూమ్స్ వేయిస్తారని సభాముఖంగా కోరుతున్నాను.
సరే, శుభాభివందనాలు అందరూ. ఎమ్మెల్యే గారు మళ్ళీ మినిస్టర్గా మన స్కూల్కి రావాలి. లావరాజు గారు రావాలి. లావరాజు గారు వచ్చి దొర ఇది దొర ఒకసారి క్లాప్ సార్. కంటే బాబు గారికి స్పందన ఒక్కసారి అడిగితే నేను ఇచ్చారు. ఎమ్మెల్యే గారు చెప్పినట్టు చాలా మంది మనం చాలా అడగాల్సిందే. 5 ఎకరాల 60 సెంట్లు, 5 ఎకరాల 8 సెంట్లు స్థలం ఇది. ఎటువంటి వనాన్ని పెంచొచ్చండి. ఇక్కడ మంచి మట్టి అండి. మీరు చెప్పినట్టుగా మళ్ళీ విజిట్కి చాలా వందల
మీద ఎలా మరి తీసుకోవడం జరిగింది. ఆయన పిలిచాడు. ఈ కార్యక్రమానికి సూర్యరాజు గారు, అదే మార్కెట్ కమిటీ చైర్మన్ గారు, అలాగే మన బాబు గారు, ఈశ్వరం గారు, ఇంకా చాలామంది పెద్దలు ఉన్నారు, చాలామంది పేర్లు ఉన్నారు. స్కూల్ కమిటీ కానీ, మెంబర్స్ కానీ, కౌన్సిలర్ కానీ అందరూ వచ్చారు. అందరికీ నమస్కారం చేసాం. పిల్లలందరికీ నా జయమనం. చాలా సంతోషం. మరి బాబు గారు వాళ్ళ బంధువుల అబ్బాయి చనిపోయాడు. చనిపోతే ఇవాళ బర్త్డే అయింది. ఆ బర్త్డే సందర్భంగా ఇవాళ ఓపెన్ చేయాలని చెప్పి ఇవాళ డిసైడ్ చేసి ఇవాళ ఓపెన్ చేయడం జరుగుతుంది. మనకి మంచినీళ్ళు ఇచ్చిన బ్యాక్గ్రౌండ్ అది. ఎవరికి మన మంచినీళ్ళు ఇచ్చాడు అబ్బాయి భార్గవ్ చదువుకొని చనిపోయాడు. చనిపోయాడు గురించి ఇవాళ షెడ్ కట్టించి మంచినీళ్ళు రెండు కూడా మన బాబు గారు బంధువులు కనుక బాబు గారు మాట్లాడి మా స్కూల్ అవసరం అని చెప్పి రెండు తీసుకొచ్చి మనకి ఇక్కడ ఇవాళ ఏర్పాటు చేయడానికి బాబు గారికి అభినందనలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మరి ఈ స్కూల్ నేను 14 వచ్చాను. 14 వచ్చినప్పుడు చాలా కూలిపోయి బిల్డింగ్లు అవి ఉన్నాయి. అప్పుడు అవన్నీ కూడా చూసి అప్పుడు ఆ బిల్డింగ్ శాంక్షన్ చేసాం. అప్పుడు ఇవన్నీ కూడా తీసేయండి, పిల్లలందరూ లోనికి వెళ్తే పెంకిలు పడతాయి, పెంకిలు పడి దెబ్బలు తింటాయని చెప్పి ఆ రోజు మొత్తం బిల్డింగ్లు అన్నీ తీయించడం జరిగింది. తర్వాత వచ్చేటప్పటికి ఆ బిల్డింగ్ కూడా మరి గతంలో శాంక్షన్ అయినా పూర్తి కాలేదు. దాన్ని కూడా పూర్తి చేయడానికి అన్ని చర్యలు తీసుకుంటానని చెప్పి మీకు తెలియజేస్తాను.
మంచి గర్ల్స్ హై స్కూల్ ఇది. గర్ల్స్ హై స్కూల్లో 560 మంది పిల్లలు ఉన్నారు. మీరు అందరూ ఆడపిల్లలు. ఇవాళ ఆడపిల్లలు ఎక్కువగా మగవాళ్ళ కంటే ఆడపిల్లలు ఎక్కువ బాగా చదువుతున్నారు. ఎక్కువ మంది చదువుతున్నారు, మంచి మెరిట్లో వెళ్తున్నారు, ఉద్యోగాలు చేస్తున్నారు, ఇతర దేశాల్లో చేస్తున్నారు, రాష్ట్రాల్లో చేస్తున్నారు, దేశంలో చేస్తున్నారు, మన ప్రాంతంలో చేస్తున్నారు. దీనికి కారణం ఏంటంటే ఇదివరకు ఒకడు మగోడే ఈవేళ సంపాదన, ఆడవాళ్ళు పని లేదు, ఆడవాళ్ళు ఇంట్లో ఉండాలని చెప్పి ఉంటే ఎన్టీ రామారావు గారు వచ్చి అలా కాదు, ఆడవాళ్ళు కూడా స్వతంత్రం ఇవ్వాలని చెప్పి ఆస్పత్రి చెప్తానని చెప్పి ఆ రోజు ఎన్టీ రామారావు, మీకు తెలియదు మరి, ఎన్టీ రామారావు ఇచ్చాడు హక్కు. దాని ద్వారా మీకు ఇవాళ అందరూ కూడా బయటకు వచ్చారు. అలా చంద్రబాబు నాయుడు గారు వచ్చి డ్వాక్రాలు పెట్టి చైతన్యం తీసుకొచ్చి అందరూ కూడా మగడే కాదు ఆడవాళ్ళు కూడా సంపాదన ఉండాలని చెప్పి డ్వాక్రా పెట్టి ఈవేళ అందరికీ కూడా డ్వాక్రా ఏర్పాటు చేయడం జరిగింది. దీని ద్వారా ఈవేళ అందరూ కూడా చైతన్యం వచ్చింది. మీ తల్లిదండ్రులు, మీ తల్లి చైతన్యం వచ్చింది, పిల్లల చైతన్యం వచ్చింది. అలాగే స్కూల్స్ కూడా చదువుకోనాకే స్కూల్స్ ఎన్నో స్కూల్స్ కట్టించాం. అలాగే ఇవాళ డిగ్రీ కూడా ఇవాళ ఇంజనీరింగ్ కాలేజీ లేకపోతే 700 ఉమ్మడి రాష్ట్రంలో 750 ఇంజనీరింగ్ కాలేజీ కట్టి అందరూ చదువుకోనాక అవకాశం కల్పించాడు. అంటే ఎంతోమంది ఉద్యోగాలు వచ్చినాయి. ఉద్యోగాలు రావడం ద్వారా ఇవాళ మా పిల్లలు కూడా మంచి చదువుకోవాలని పోటీ పడుతున్నారు. ఎంబీబీఎస్లో చూస్తే మీరే పోటీ, ఇంజనీరింగ్లో మీరే పోటీ, మగవాళ్ళ కంటే మీరే పోటీ పడుతారు. కారణం ఏంటంటే రెండో దృష్టి ఉండదు, చదువుకోవాలని ఉంటుంది, మరి మంచిగా పేరు తెచ్చుకోవాలని ఉంటుంది. నేను కూడా అదే కోరుతున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్క విద్యార్థి కూడా పేరు తెచ్చుకునే ఇలాగే ఉండాలి. కానీ ఈ మధ్యకాలంలో అనేక పోకడలు వస్తుంది. దాని జోలికి మీరు ఎవరు వెళ్తారు? చిన్నపిల్లలు కానీ మీకు చెప్తున్నాను, సెల్ ఉంది, సెల్ ఎంతవరకు ఉపయోగం అంతవరకు ఉపయోగించాలి. ఇంటర్నెట్కి వెళ్తున్నారు, అన్ని ఇబ్బంది వస్తున్నాయి, దాని జోలికి వెళ్ళదు మీరు ఎవరో కూడా. లేదా బాగా చదువుకోండి, మంచి పేరు తెచ్చుకోండి, స్కూల్ పేరు తేండి. అలాగే మీ జీవితాల్లో కూడా మార్పు వస్తుంది. మీ జీవితంలో మీరు ఒక చదువుకున్న వ్యక్తికి ఉద్యోగం వస్తుంది. ఉద్యోగం వస్తే ఆ జీవితం పిల్లలు బాగుంటారు, వాళ్ళ జీవితం బాగుంటుంది, శాలరీ వస్తుంది, బాగుంటుంది. అదే చదువుకోనివాడికి ఏముంటుంది, పే చేస్తారు, ఇక్కడ మళ్ళీ చాకరీ చేయండి. అది కూడా ఆలోచించుకుని నేను మనందరం కూడా చదువుకుంటారు, ఉద్యోగాలు చేస్తారనే మనసులో గట్టిగా పట్టుదల మీకు ఉంటేనే ఉద్యోగాలు చేయగలరు. మీరు ఎవరైతే బాగా చదువుకున్నారో, ఎవరైతే పెన్ పవర్ ఉందో, ఏదైతే సబ్జెక్టు పాస్ అవుతున్నారో వాళ్ళకి ఉద్యోగాలు వస్తున్నారు. ఇలా ప్రభుత్వ పరంగా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు కానీ ఇవాళ అనేక ఉద్యోగాలు తీసుకురావాలని అనేక ఇండస్ట్రీలు తీసుకొస్తున్నాడు, IT కంపెనీలు తీసుకొస్తున్నాడు. అంచేత మీరు బాగా చదువుకోండి, మీకు సరిగ్గా మీ టైము మీరు చదువుకుని పూర్తయ్యేటప్పటికి మనకు అవకాశాలు ఎక్కువ వస్తాయి. తర్వాత ఇవాళ విద్యామంత్రిగా మరి లోకేష్ గారు కూడా ఎడ్యుకేషన్లో మార్పు తీసుకొచ్చి మీ స్కూల్స్ అన్నీ కూడా high school, middle school, elementary school అలా తీసుకొచ్చి స్కూల్స్ అన్నీ రీఆర్గనైజ్ చేసాడు. అలాగే మీకు అందరికీ కూడా డ్రెస్సులు మంచిగా ఇవ్వాలి, షూస్ మంచి ఇవ్వాలి అని ఇచ్చాడు, మంచి ఫుడ్ ఇవ్వాలి, స్కూల్స్లో మధ్యాహ్న పథకంలో కూడా మంచి భోజనం పెట్టాలని డిసైడ్ చేశాడు. వసతులు అన్నీ కల్పిస్తున్నాడు లోకేష్ గారు. లోకేష్ గారు ఎడ్యుకేషన్లో ఇంకా మార్పు తీసుకురావాలనుకున్నాడు. మీరు అన్నట్టు స్కూల్స్ అన్నీ కూడా ఇబ్బంది ఉన్నాయి, డబ్బులు లేక స్కూల్స్ ఆగిపోయి స్కూల్ పిల్లలందరూ కూడా మరి క్లాసుల్లో కూర్చోలేక, భోజనం లేక, సైకిల్ స్టాండ్ లేక ఇవన్నీ ఇబ్బందులు ఉన్నాయి. ఇవన్నీ కూడా సెట్ చేసి భవిష్యత్తులో ఇవన్నీ స్కూల్ అయితే మేము ఆ స్కూల్ కంప్లీట్ చేస్తాం, ఇంటర్మీడియట్ క్లాస్ కనుక మేము కంప్లీట్ చేస్తామని చెప్పి. అలాగే బాబు గారు కూడా మంచి హృదయంతో మరి భోజనానికి కానీ మంచినీళ్ళకి కానీ ఇవ్వడం జరిగింది. ఇంకా దాదాపు ముందుకు రావాలి. ఇక్కడ చాలామంది పెద్దలు ఉన్నారు, డాక్టర్ దాతలు ఉన్నారు. నా దాతలు ఎదుర్కొంటే పెద్ద కష్టం కాదు, చిన్న చిన్న పనులు చేస్తే మూడు అవుతాయి. అందరు ప్రతి ఒక్కరు వినవాలి. దానికి కారణం ఇదివరకు టీచర్స్కి గ్రామ పెద్దలకి సత్సంబంధాలు ఉండేవి. ఇలా టీచర్స్ ఏం చేస్తారంటే నా డ్యూటీ ఇది, నేను చెప్పిపోతానని చెప్పి పారిపోతారు. పిల్లలకి టీచర్స్కి మంచి సంబంధాలు ఉండేవి, పిల్లలకి మంచి సంబంధాలు చెడిపోయి, ఎందుకంటే క్లాస్ ఇచ్చేస్తారు ఆడిపోతున్నారు. మీకు టీచర్ మీద ఈ పలానా టీచర్ మీద మక్కువ లేదు. ఇప్పుడు నాకు 72 సంవత్సరాలు, నేను చదివి అప్పుడే ఇంచుమించులో 45 సంవత్సరాలు బ్యాక్లో చదివాను. మా లెక్చరర్స్ ఇప్పటికి 72 సంవత్సరాలు అంటే మా లెక్చరర్కి ఎంత ఉంటుంది? 90 ఉంటుంది. ఇప్పటికి కాదు, మ్యాథ్స్ దగ్గర నేను వెళ్తాను ఎక్కడ ఉన్నా. అంటే అప్పుడు ఆ రోజుల్లో టీచర్స్కి పిల్లలకి అంత సంబంధాలు ఉండేవి.